హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మంచి రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. అందరికీ చాలా ఆరోగ్యకరమైనది, అలాగే ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ముందుగా నేను రాత్రి బెబ్బర్లు నానబెట్టానండి. ఒక కప్పు బెబ్బర్లు అన్నమాట, అలసందులు అని కూడా అంటారు, ఎర్ర బెబ్బర్లు రాత్రి నానబెట్టాను. ఉదయం వాటిని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకొని ఇంకా కుక్కర్లో వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి, అలాగే దీంట్లో 2 పొటాటోస్ వేస్తున్నాను. దీంట్లో ఒక్క పొటాటో మాత్రమే వాడుతాము. అలాగే 1 టీ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్పై మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికే అవసరం లేదు. 2 విజిల్స్కే మంచిగా ఉడికిపోతుంది. కుక్కర్ చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలా ఉడికిపోయాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. దీంట్లోంచి పొటాటోస్ తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే చూసే వారందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉడకబెట్టిన నీటితో పాటు ఒక బౌల్లోకి తీసుకున్నాను. నీళ్ళు అస్సలు ఏమీ తీసేయనండి, అలాగే కర్రీలో వాడుకుంటాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి పిల్లలు. లంచ్ బాక్స్లోకి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుంది. చపాతీకి, పుల్కాకి, జొన్న రొట్టెకి. ఆయిల్ ఇటెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఇవి చిటపటలాడాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు వేగేలోపు నేను ఇక్కడ ఒక 4 టమాటాలు కట్ చేసుకుంటున్నాను సన్నగా. ఇదిగోండి, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత half teaspoon ginger garlic paste వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయాక ఇప్పుడు దీంట్లో 2 పించెస్ జీలకర్ర మెంతెం పొడి, అలాగే 2 పించెస్ పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. జీలకర్ర మెంతెం పొడి పోపులో ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అలాగే ఒక్క పచ్చిమిర్చి చీలిక వేయండి. ఇదిగోండి, ఇలా ఒక పొడవుగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ను సిమ్లో పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇదిగోండి టమాటా కాస్త ఉడికింది.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఆల్రెడీ బెబ్బర్లు ఉడికేటప్పుడే ఉప్పు వేసాను కాబట్టి దీంట్లో 1 టీ స్పూన్ కారం పొడి, అలాగే పావు టీ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు తర్వాత చూసుకునైనా వేసుకోవచ్చు, ఎందుకంటే బెబ్బర్లలో వేసాం కాబట్టి. ఉప్పు కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని అలాగే గరం మసాలా పౌడర్ 1 పించ్, ఎక్కువ వేయకూడదండి, ఓన్లీ 1 పించ్ గరం మసాలా వేసి ఒకసారి మళ్ళీ కలిపి స్టవ్ను సిమ్లోనే పెట్టి ఒక్క నిమిషం పాటు మూత పెట్టాలి. ఇదిగోండి, ఆఫ్టర్ 1 మినిట్ ఆయిల్ పైకి తేలింది చూసారా, టమాటా అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బెబ్బర్లను కూడా వాటర్తో పాటు అలాగే వేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఇంకాస్త క్వాంటిటీ తీసుకోవాలి, ఎందుకంటే మన గ్రేవీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి చూసుకోవాలి. ముందుగా 1 టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని క్వాంటిటీ అనేది చూసుకోవాలి, అంటే గ్రేవీ క్వాంటిటీ అనేది. ఇలా కలుపుకొని చూసాక ఇప్పుడు పొటాటోస్ 2 ఉడికించాం కదా, దీంట్లో పెద్ద సైజు పొటాటో వేయట్లేదండి, ఓన్లీ చిన్న సైజు పొటాటో మాత్రమే వేస్తున్నాను. పెద్ద సైజు పొటాటో వేరే పర్పస్ కోసం నేను ఉడికించాను అనమాట. ఇదిగోండి, ఇలా చేయితో స్మాష్ చేసి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ వేయకూడదు పొటాటో, ఆ టేస్ట్ అనేది మొత్తం పొటాటో టేస్టే వస్తుంది. ఒక్క చిన్న పొటాటో వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ ఇంకాస్త పడుతుంది అనిపించింది నాకు, అందుకే ఇంకొక టీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇలా లిక్విడ్గా ఉంటేనే కర్రీ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది, కావలసిన గ్రేవీతో బాగుంటుందన్నమాట. ఇదిగోండి, నేను మొత్తానికి 2.5 టీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను ఎక్స్ట్రా. ఇలా కలిపి మూత పెట్టి ఒక 3 మినిట్స్ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు ఈ టైంలో గ్రేవీ అనేది లిక్విడ్గా ఉందా గట్టి పడిందా అనేది చూసుకోవాలి. నాకైతే ఇంకాస్త గట్టి పడాలి కాబట్టి మూత తీసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నాను. టేస్ట్ చూసుకొని ఉప్పు పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ నాకు కాస్త పడుతుంది అనిపించి కాస్త తీసుకున్నాను అనమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా ఒక ఐటెం కలపాలండి, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఇంట్లో చేసుకున్న నెయ్యి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
పూరీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి అన్నింటిలోకి బాగుంటుంది. మా పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి ఇదే పెట్టమంటారనమాట. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు దించేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుందనమాట. మరీ మనం గట్టిగా ఉన్నప్పుడే దించేసుకున్నాం అనుకోండి, మరి గట్టిగా అయిపోతుంది. నేను పిల్లలకు బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను. లంచ్ కూడా ఇదే పెట్టమన్నారు. చాలా ఇష్టంగా తిన్నారండి. ఈ రెసిపీ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.